నాకు రాహుల్కు మధ్య అగాధం వట్టి మాట. ఏదైతే కొంతమంది ప్రతిపక్ష నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు ముఖ్యమంత్రి Revanth reddy మీద, Revanth reddy గారికి అదేవిధంగా Rahul గాంధీకి కొంత గ్యాప్ ఉంది, వీళ్ళ మధ్య పడట్లేదు, పొసగట్లేదు అని చెప్పి దుష్ప్రచారాలు ఏవైతే చేస్తున్నారో వాటిని ముఖ్యమంత్రి Revanth reddy గారు నిన్న ఢిల్లీలో మీడియాతో చిట్చాట్ల మాటలు ప్రస్తావిస్తూ నాకు Rahul గాంధీకి మధ్యలో ఎటువంటి ఆఘాతం లేదని చెప్పి కొట్టిపాడేసిండంట. ఆయనతో నా సాన్నిధ్యాన్ని బయటకు చెప్పుకోవాల్సిన పని లేదు, ఆయనతో నాకు ఉండాల్సినటువంటి సాన్నిధ్యం ఎలాంటిదో మీ దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం తనకు లేదని చెప్పి కూడా ముఖ్యమంత్రి చిట్చాట్లో చెప్పిండంట. అనిరుద్ రెడ్డి పిలిస్తే 10 మంది ఎమ్మెల్యేలు వెళ్తారా, వాళ్ళు విందు చేసుకుంటూ తిరుగుబాటు అని వక్రీకరించారు. కేటీఆర్ను అర్జెంటుగా అరెస్టు చేసి జైల్లో వేయాలని లేదు. ఫిరాయింపులపై సుప్రీంకోర్టు ఏం చెబుతుందో చూద్దాం. మేం చేసిన సర్వేలో బీసీలు పెరిగారు, ఓసీలు తగ్గారు. కేసీఆర్ సర్వే తప్పుల తడక, ముస్లింల లెక్క తేల్చలేదు. మా సర్వేతో కోటా కోసం కోర్టుకెళ్లేందుకు వారికి ఛాన్స్. ఓబీసీలకు అన్యాయం చేసింది కిషన్ రెడ్డి, బీజేపీయే. మా సర్వేలల్లా మీకు ఎటువంటి డౌట్లు అనుమానాలు ఏమన్నా ఉంటే కూడా మీరు కోర్టుకు వెళ్ళడానికి కూడా మీరు స్వేచ్ఛగా వెళ్ళొచ్చు అని చెప్పి కూడా ముఖ్యమంత్రి Revanth reddy సూచించిండ్రు. ఓబీసీలకు అన్యాయం చేసింది కిషన్ రెడ్డి, బీజేపీ 100%. కులగణన పీసీసీ కార్యవర్గం పైనే అధిష్టానంతో చర్చ. మంత్రివర్గ విస్తరణ అధిష్టానం అభిప్రాయం ప్రకారమే ఢిల్లీలో మీడియాతో ఇష్టగోష్ఠిలో ముఖ్యమంత్రి. ఏదైతే కులగణన కావచ్చు, ఈ బీసీ సమగ్ర కుటుంబ ఈ సమగ్ర సర్వే కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతో జాగ్రత్తగా చేసినాం, దీంట్లో ఎటువంటి అవకతవకలు జరగలేదని చెప్పి కూడా ముఖ్యమంత్రి చెప్పిండు. మంత్రివర్గ విస్తరణ కూడా హైకమాండ్ పెద్దలు చూసుకుంటారు, దీంట్లో నాకేం సంబంధం కూడా లేదు. ఎవరిని తీసుకోవాలి, ఏ ఏ ప్రాతిపదికనలను పరిగణలోకి తీసుకోవాలి, ఏ ఏ క్యాస్ట్ వాళ్లకు మంత్రి పదవులు కేటాయించాలనేటటువంటిది కూడా కేంద్ర అధిష్టానం ఏఐసిసి అగ్రనాయకులు నిర్ణయం ప్రకటిస్తారని చెప్పి ముఖ్యమంత్రి Revanth reddy చెప్పిండు.